Telugu Desam party activist, అదేవిధంగా చిన్న చిన్న సినిమాలో కూడా యాక్ట్ చేస్తూ ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఫుల్గా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టెడ్. ఆమె పులి సీత. ఆమె ఈ మధ్యకాలంలో సుమన్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో కూటమి ప్రభుత్వ పనితీరు గురించి బాగా మాట్లాడింది, బీభత్సంగా మాట్లాడింది. ఎస్పెషల్ చెప్పాలంటే ఆమె మాట్లాడుంటే మాటలో రోడ్ల గురించి. ఈ కూటమి ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయంటే పాలు పోసి మళ్ళీ ఎత్తుకొని తాగొచ్చంట. పాలు రోడ్డు మీద పోసి మళ్ళీ చేత్తో అలా ఎత్తుకొని తాగొచ్చంట. అంతా సుందరంగా, వందనంగా, అందంగా, బ్యూటిఫుల్గా ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఉన్నాయి అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. I think ఆమె హైదరాబాద్లో ఉంటుందో లేకపోతే ఆమె చిత్తూరు జిల్లాలో ఉంటుందో తెలియదు, కానీ హైదరాబాద్లో ఉంటే వాళ్ళ సోషల్ మీడియా కాకుండా మిగతా ప్లాట్ఫామ్స్ కూడా ఒకసారి ఫాలో అయితే రాష్ట్రంలో రోడ్స్ ఎలా ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే కొంతమంది వ్యక్తులు ఎవరైనా ఉన్నాయి, తెలుగుదేశంకైనా జనసేనకైనా సపోర్ట్ చేసే వ్యక్తులు కొంతమంది ఎక్కువగా ABN, TV5, అదేవిధంగా మహా టీవీని ఎక్కువగా ఫాలో అవుతుంటారు. అదేవిధంగా వాళ్ళ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాని ఎక్కువగా ఫాలో అవుతుంటారు. అందుకే వాళ్ళకి నిజాలు తెలియవు. అప్పుడప్పుడు మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, మిగతా ఛానల్స్ని ఇంకేవైతే ఉన్నాయో అవి కాకుండా మిగతా ఏవైతే ఉన్నాయో వాటిని ఫాలో అవుతే చాలా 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 విషయాలు తెలుస్తాయి. కొంతమంది రోడ్ల మీద నాట్లు కూడా వేస్తున్నారు. ఆల్రెడీ నిన్న ఒక వీడియో కూడా చెప్పుకున్నాం. ఈరోజు మళ్ళీ దాని మీద మాట్లాడడానికి గల కారణం, ఈ పులి సీత గారిని ఎవరు కూడా ట్రోల్ చేయలేదు. ఆమె మాట్లాడిన దానికి సొసైటీలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రోడ్ల దుస్థితి చాలా బాగా ప్రస్ఫుటంగా వైసీపీ వాళ్ళు కానీ న్యూట్రల్గా ఉన్నటువంటి వ్యక్తులు కానీ బాగా చూపించారు. ఎక్కడెక్కడ ఏ ఏ రోడ్లో పాడైపోయాయి, ఎక్కడ ఏ విధంగా ఇబ్బందులకు గురవుతున్నారు, చాలా బాగా బాగా బీభత్సంగా అసలు సోషల్ మీడియాలో బీభత్సంగా వచ్చేసినాయి. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల పరిస్థితి ఎలా ఉంది అనేసి బీభత్సంగా వచ్చేసాయి. అదేవిధంగా YSR Congress party social media activist Prem Kumar గారు కూడా ఒక రోడ్డుని చూపించి బాగా ఆయన కూడా రోడ్డు పరిస్థితిని, రోడ్డు దుస్థితిని చాలా బాగా వివరించాడు. ఆయన కొర్రెటిపాటి ప్రేమ్ కుమార్ గారు, ఆయన YSR Congress party social media అధ్యక్షుడు ఆయన గుంటూరు జిల్లాకి. ఈ కూటమి ప్రభుత్వంలో రోడ్ల మీద పాలు పోస్తే కాఫీలు టీలు తయారవుతున్నాయని చెప్పేసి ఆయన కూడా ఒక రోడ్డు మీద నిలబడుకుని రోడ్ల పరిస్థితి, రోడ్ల దుస్థితి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఒకసారి ఆ వీడియోని కూడా మీరు అందరూ కూడా తిలకించండి.
పాలు పోతే దోశ ఎత్తుకోవచ్చు అంటగా.
ఏదన్నా ఒకసారి పోయి చూద్దాం.
ఇదిగో ఇదిగో పోతున్నా చూడు, ఒకసారి పాలు ఎత్తు ఒకసారి.
ఏదన్నా పాలు రావట్లో మొత్తం కాఫీ వస్తున్నాయి.
ఇది పాలు పోతే కాఫీ అయిందా? అరే బాబు, పాలు పోతే కాఫీ అయిందంటారా స్వామి? ఈ కూటమి ప్రభుత్వంలో రోడ్డు మీదంట పాలు పోతే దోసుడితో ఎత్తుకోవచ్చు అంట. కానీ అధికారం వచ్చి 2 నెలల్లో మేము రోడ్లు మొత్తం వేసేసామని చెప్పేసి మాటలు చెప్పి కోట్లు ఖర్చు పెట్టారు. కోర్టు ఎక్కడ పోయినా తెలియదు, రోడ్లు మాత్రం మళ్ళా గుంటలు వచ్చేసి ఎక్కడ గుంటలు అక్కడ చూడండి ఒకసారి ప్రజలారా. కోట్లు ఖర్చు పెట్టారు. పాలు పోతే దోశలు తెచ్చుకోవచ్చు, పాలు పోతున్నాము, పాలు రావట్లా, కాఫీ అవుతుంది. ఒకసారి గమనించండి ప్రజలారా. ఈ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినాక ఏ విధంగా ప్రజలు మోసం చేస్తుందో, అధికారం వచ్చి 2 నెలల్లో రోడ్లు మొత్తం పూర్తి చేసాము, కోట్లు ఖర్చు పెట్టామని చెప్పేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఉపన్యాసం తగ్గించాడు. కానీ అధికారం వచ్చి 16 నెలల్లో రోడ్లు మొత్తం కొట్టుకుపోయి ప్రజలు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాహనదారులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ప్రజలారా మీరే గమనించండి ఒకసారి.